SFI Telangana ఐదో మహాసభలో ఖమ్మంలో జరగబోతుండటం చాలా సంతోషకరమైంది. ఒకటి, SFI ఉమ్మడి రాష్ట్ర కార్యదర్శిగా అధ్యక్షుడిగా నేను పనిచేయటం. రెండు, ఖమ్మం నుంచి నేను రాజకీయ SFI ప్రస్తావన చేయటం. ఈ రెండు అంశాలు ఖమ్మంలో మహాసభ జరపటానికి నాకు చాలా సంతోషంగా ఉంది. విద్యార్థి లోకానికి ఈ మహాసభలను జయప్రదం చేయండి, ఈ మహాసభల్లో విరివిగా పాల్గొనండి, ఈ మహాసభలకు కావాల్సినటువంటి తోడ్పాటుని సమస్త ప్రజానీకం, ప్రత్యేకించి ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజానీకం ఇవ్వాలని నేను కోరుతా ఉన్నాను. రెండోది, SFI మహాసభలో జరుగుతున్న నేపథ్యం, ఇతర సంఘాలకి SFIకి ఉన్న ప్రధాన తేడా ఏమిటనంటే, ఇతర సంఘాలు వ్యాపారాలు చేసుకోవటానికి ఏ ఉన్మాదం వస్తే అటువైపు కొట్టకపోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ SFI పంతొమ్మిది వందల డెబ్బైలో ఏర్పడ్డ దగ్గర నుంచి ఈనాటి వరకు భారతదేశ సమైక్యతను నిలబెట్టడానికి, ఐక్యతను కాపాడటానికి, భారత లౌకిక భారత రాజ్యాంగంకి మూల స్తంభాలైనటువంటి లౌకికతత్వం, ప్రజాస్వామ్యం, సామాజిక న్యాయము, అలాగే రాష్ట్రాల హక్కులు, ఇలాంటి వాటిని నిలబెట్టడానికి తన వంతు పాత్ర SFI పోషిస్తూ ఉంది. అనేక సపరేట్ ఉద్యమాలు వచ్చినప్పుడు, ఇలా పాకిస్తాన్లో కలిసి మన పంజాబ్లో ఖలిస్తాన్ ఉద్యమం వచ్చినా, అస్సాంలో ఇతర ఉద్యమాలు వచ్చినా వాటికి ఎదురొడ్డి నిలబడినటువంటి చరిత్ర SFIకి ఉంది. అంటే ఆనాడు భగత్ సింగ్ యొక్క వారసత్వాన్ని, అల్లూరి సీతారాం యొక్క స్ఫూర్తిని, అంబేద్కర్ గారి ఆకాంక్షల్ని, సుందరయ్య గారు లాంటి మహానుభావుడు ఉన్నటువంటి వాటన్నింటినీ సమగ్ర దృక్పథంతో దేశంలో తెలంగాణ రాష్ట్రంలో అమలు జరుపుతున్నటువంటి సంఘం SFI. అందువల్ల ఈరోజు భారతదేశంలో మతోన్మాద బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగాన్ని సమూలంగా మార్చేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా భావజాలం సమాజాన్ని శాసిస్తుంది. ఆ భావజాలంలోకి బీజేపీ ప్రవేశించి చిన్న చిన్న హృదయాలలో మతం, కులం, ప్రాంతం అనే ద్వేషాన్ని రచ్చ ఉసిగొలపటానికి ప్రయత్నం చేస్తుంది. చాతుర్వర్ణ వ్యవస్థ యొక్క నూతన రూపంలో తీసుకొని వస్తూ ఉంది. న్యూ ఫ్యాసిస్ట్ ట్రెండ్స్ని భారతదేశంలో అమలు జరపడానికి నూతన విద్యా విధానం అనేది ఒక ప్రేరణగా బీజేపీ తీసుకొని వస్తుంది. కాబట్టి నూతన విద్యా విధానాన్ని ప్రతిఘటించడం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవటం, ఉపాధి కోసం నిలబెట్టుకోవటం, ఇలాంటి ఒక ముఖ్యమైనటువంటి కర్తవ్యాలని తీసుకోవటం అనేది ఒక ముఖ్యమైనగా SFI మహాసభ చేస్తానని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు వ్యవసాయ కార్మిక సంఘ అఖిల భారత కార్యదర్శిగా SFI తీసుకునే నిర్ణయాలు సమస్త గ్రామీణ ప్రజలకు ఉపయోగకరంగా ఉంటాయి అన్నటువంటి ఆకాంక్షను వ్యక్తం చేస్తూ, వ్యక్తిగా మా సంఘంగా ఈ మహాసభల జయప్రదానికి మేము తోడ్పాటును అందిస్తామని హామీ ఇస్తూ, అందరూ మహాసభలో భాగస్వాములు కాండి. SFI మహాసభ తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణ సమగ్రాభివృద్ధి కోసం జరుగుతున్న మహాసభలుగా అందరూ భావించాలని నేను ప్రజలను కోరుతున్నాను.